Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక మనం మంచి మంచి డిజైన్స్ చూసేద్దామండి. అంత లేటెస్ట్ కలెక్షన్, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా. ఫస్ట్ అయితే కనుక మనం వైలెట్ కలర్ blouse చూసేద్దామండి. పికాక్ డిజైన్ చాలా బాగుంది. డిజైన్ ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా డీటెయిలింగ్గా కూడా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయిందండి డిజైన్కి. కాకపోతే డిజైన్ అంతా కూడా మనం 2 టైమ్స్ వేసాము, కొంచెం పలచగా అనిపిస్తుంది డిజైన్ అయితే కనుక. సో మన పికాక్ని ఈ డిజైన్ అంతా సెకండ్ టైం కూడా వేసామండి. అప్పుడు చాలా మంచి లుక్ వచ్చింది. చూడొచ్చు మీరు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. మనకి ఇదంతా పీకాక్ ఫెదర్స్లా వచ్చాయి, ఇలా ఇచ్చేసామండి. బుటీస్ అయితే వేయలేదు, డిజైన్ అంతా క్లమ్జీ అయిపోతుందని. పికాక్ చాలా నీట్గా ఉంది, పికాక్ మాత్రమే హైలైట్ చేయాలనుకున్నాం మేము. ఇలాగా మనకి లైన్ అయితే కనుక ఇలా వచ్చేసింది, ఇలా ఇంటూ వర్క్లా వచ్చిందండి, లైన్లా వచ్చి చాలా బాగుంది. దీనికి ఇంకా స్టోన్స్ అయితే పెట్టలేదు. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చేసామండి. హ్యాండ్ కూడా సేమ్ అండి, చాలా బాగా వచ్చింది చూడండి మీరు. ఆ మేడం ఓన్లీ పికాక్ డిజైన్ మాత్రమే కావాలని చూస్ చేసుకున్నారండి. ఈ డిజైన్ అయితే కనుక చాలా అంటే చాలా నీట్గా వచ్చింది మనకి. సేమ్ ఇది కూడా అంతేనండి, బ్యాక్ వేసినట్టే డిజైన్ మొత్తం డబల్ టైం వేసాము. టైం టేకెన్ అయినా కానీ వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది చూడండి, మంచి ఫినిషింగ్ వచ్చింది. ఇంకా మనం స్టోన్ వర్క్ చేసామంటే కనుక మగ్గం లుక్కే వస్తుందండి డిజైన్, అంత బాగుంది. క్లియర్గా చూపెడుతున్నాను. సో ఇది పికాక్ అయితే కనుక. నెక్స్ట్ blouse చూసేద్దాం. నెక్స్ట్ అయితే కనుక మనకి ఇది వైలెట్ కలర్లా వచ్చిందండి blouse. శారీలో ఓన్లీ సింగిల్ కలర్ మాత్రం ఉందండి, సిల్వర్ కలర్. సో మనం సిల్వర్ కలర్ యూస్ చేసి డిజైన్ అయితే వేసామండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. మన దగ్గర ఈ మేడం ఫస్ట్ టైం వేయించుకున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు డిజైన్ చూసి. చాలా నీట్గా వచ్చిందండి. ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాము. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చాము. హ్యాండ్ కూడా కొంచెం సింపుల్గానే కావాలన్నారు ఇది. సో మనం అందుకని లైన్ ఇచ్చేసి బ్యాక్ ఏదైతే బుటీ ఇచ్చామో అదే బుటీస్ ఆల్ ఓవర్ లాగా ఇచ్చేసాము. చూడొచ్చు మీరు, మనం బుటీస్ చాలా నీట్గా డిఫరెంట్గా వేస్తామండి. స్ట్రైట్ కాకుండా ఇలా క్రాస్లో ఇస్తామండి. కంపెనీ ఇచ్చిన డిజైన్ మాత్రం అలా వస్తుంది. మనం ఇలా వేయడం అంటే కొంచెం టైం టేకన్, బట్ ఇలా వేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది blouse కూడా. blouse ఆల్ ఓవర్ అయితే ఇదండి, చాలా బాగుంది. మన ఛానల్లో అయితే కనుక ఇవి బోల్డ్ డిజైన్స్ వేసామండి, చాలా ఎక్కువ. కాకపోతే కలర్ కాంబినేషన్ అది ఎలా ఉంటుంది అన్నది మీకు చూపించడం. చాలా నీట్గా ఉంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్ ఇదైతే కనుక. సింపుల్గా నీట్గా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా బాగా సెట్ అవుతుంది ఇది. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి the best design అండి ఇది. మనకు ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాము. శారీలో అయితే 2 కలర్స్ ఉంటే 2 కలర్స్తో మనం డిజైన్ అయితే కంప్లీట్ చేసాము. ఫ్రంట్ ఇలాగా క్రాస్లో ఇచ్చేసాము. హ్యాండ్ బుటీస్ ఇచ్చామండి లైన్ వేసి. చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో.
చాలా నీట్గా వచ్చేసింది మనకి. ఈమె చైతన్య స్కూల్ టీచర్ అండి. మన దగ్గర మేడం గారు ఎక్కువ డిజైన్ చేయించుకుంటారండి, స్కూల్ టీచర్ ఈవిడ. సో డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. ఇది కూడా సింపుల్ డిజైన్, బట్ చాలా నీట్గా ఉంటుందండి డిజైన్ అయితే కనుక. మనం ఇవి కూడా 4-5 డిజైన్స్ వేసి ఈ వీక్లో అయితే చాలా బాగుందండి. బుటీస్ అయితే ఇవ్వలేదు, ఆల్ ఓవర్ ఇవి ఉన్నాయి కాబట్టి మనకి ఇలా సెల్ఫ్లా ఇచ్చేసాడు. బ్లౌజ్లో డిజైన్ అయితే ఇచ్చాడు. సో మనం ఇలా డిజైన్ అయితే కంప్లీట్ చేసామండి. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చేసాము. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి, బాగుంది ఇది. వీళ్ళు ఇంకా 4 బ్లౌజెస్ ఉన్నాయి, వర్క్ అవ్వలేదు, చెయ్యాలి ఇంకా. పండగ అయితే చాలా దగ్గరకు వస్తుంది, టైం అయిపోతుంది. హ్యాండ్ కూడా ఇలా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసామండి. కింద లైన్ ఇచ్చేసి బుట్టి కూడా చాలా బాగుంటుందండి. చాలా నీట్గా మంచి ఫినిషింగ్ వస్తుంది, చూడడానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. హ్యాండ్ ఇలా ఇచ్చేసాము. కొంచెం హెవీగానే కావాలంటే స్టోన్స్ అవి కూడా మేము ఎక్కువ స్టిక్ చేసామండి. బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ గ్రీన్ పైన ఎల్లో అండ్ సిల్వర్ కలర్ చాలా నీట్గా కనబడుతుంది. ఇది కూడా వైలెట్ కలర్ పైన light blue and pink silver colour కాంబినేషన్లో వర్క్ అయితే వేసామండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా కనబడుతుంది. వర్క్ కూడా మంచి ఫినిషింగ్ వచ్చిందని చూడొచ్చు మీరు ఎంత బాగుందో డిజైను. మనకి శారీలో అయితే కనుక సిల్వరు బ్లూ అండ్ పింక్తో కొంచెం డిజైన్ అయితే బుటీస్లా ఇచ్చారండి. సో మనం ఈ 3 కలర్స్ యూస్ చేసి డిజైన్ అయితే కంప్లీట్ చేస్తాము. చూడొచ్చు మీరు, చాలా దగ్గరగా చూపెడుతున్నాను. ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో, పికాక్స్ కూడా ఎంత డీటెయిలింగ్గా వచ్చాయో చూడండి. మనకి ఈ డిజైన్ అయితే కనుక పాట్ నెక్లో కూడా ఉందండి. మేము రౌండ్ నెక్లో అయితే ఇదే ఫస్ట్ టైం వేయడం. పాట్ నెక్ అయితే కనుక చాలా వేసాము. మనకి మిడిల్లో అయితే ఇలా సింగిల్గా పికాక్ వచ్చి డిజైన్ ఎలా వస్తుందండి. మనం ఇవన్నీ కుందన వర్క్ కనుక చేస్తే మగ్గం వర్క్ లుక్కే ఉంటుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి బుటీస్ అయితే ఇంకేమీ ఇవ్వలేదు, మేడం వద్దన్నారు. సో ఇలా ఇచ్చేసాము చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చాము. హ్యాండ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్ అయితే చూడొచ్చు మీరు ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. మన స్టిచ్చింగ్ కూడా ఇలాగే చేయించుకోవాలండి, చాలా నీట్గా వస్తుంది. ఇది మేడం గారు స్టిచ్ చేసుకుంటారు, ఈమెకి స్టిచ్చింగ్ వచ్చు. సో మనం వర్క్ చేసి ఇచ్చేయాలి. డిజైన్ అయితే కనుక చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. మనకి ఇదంతా మిర్రర్స్ వచ్చేసాయి. హ్యాండ్ అంతా పైన మనకి ఎల్బో హ్యాండ్ ఇది షార్ట్ ఉంది. ఇది ఒక్కటి కావాలన్నా కూడా మనం వేసుకోవచ్చండి. మనకి ఇదైతే కనుక డిజైను మిర్రర్స్ మొత్తం ఒకే కలర్ వచ్చేసాయండి ఇవంతా కూడా. అలా అయితే సిల్వర్ ఎక్కువ హైలైట్ అయిపోతుంది, శారీ కలర్ తగ్గిపోతుంది అనేసి మేము ఏం చేసామంటే మిక్స్ అండ్ మ్యాచ్ లాగా ఒక లైన్ వచ్చేసి సిల్వరు, ఒక లైన్ వచ్చేసి శారీ కలరు, అలా దగ్గరుండి వర్క్ అయితే కనుక కంప్లీట్ చేసామండి. ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక మన నుంచి వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. మన అడ్రస్ వచ్చేసి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నూకాలమ్మ తల్లి temple back side Abid centre. Courier facility కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకి డైలీ ఒక షార్ట్ అయితే రిలీజ్ అవుతుందండి. ప్రతి షార్ట్ పైన కూడా మన ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. పెద్ద వీడియోస్ అయితే కనుక మనకి డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తామండి, మీరు అలా కూడా వెళ్ళి నెంబర్ తీసుకొని మనకి కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇలాంటి మంచి మంచి వర్క్స్, కంప్యూటర్ వర్క్లు కానీ, మగ్గం వర్క్స్ కానీ, స్టిచ్చింగ్స్ కానీ ఏది కావాలన్నా మీకు అవైలబిలిటీ ఉంటుందండి మన దగ్గర. మంచి ఫినిషింగ్తో బడ్జెట్ ఫ్రెండ్లీగా స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ అంత బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చాలా తక్కువ కాస్ట్లోనే మేము డిజైన్ అయితే చేస్తామండి. Thank you for watching this video. Bye.